హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిన్నటి దినాన అయితే క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగించడం జరిగింది. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని కీలక అంశాలను అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో కొన్ని పథకాలకు సంబంధించి కూడా అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియో చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్ర సచివాలయంలో నిన్న భేటీ అయితే జరిగింది. మొత్తం 21 అంశాలకు ఆమోదముద్ర వేసింది. ఏప్రిల్ నెల నుంచే ఏపీలో మత్స్యకార భరోసా అమలు చేయాలని ఏపీ మంత్రివర్గం నిర్ణయించింది. మరోవైపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలులోకి తీసుకురావాలని నిర్ణయం చేసుకుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం విధి విధానాలు రూపొందించాలని మంత్రులకు సీఎం చంద్రబాబు సూచించారు. మరోవైపు వచ్చే 3 నెలల పాటు జనంలోకి వెళ్లాలని మంత్రులకు సూచించిన ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని హితవు పలికారు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో బాధ్యత మొత్తం మంత్రులే తీసుకోవాలని వెల్లడించారు. మరోవైపు రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన మద్యం దుకాణాల మార్జిన్ను భారీగా పెంచుతూ ఏపీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం 10.5% ఉన్న లిక్కర్ షాపుల మార్జిన్ను 14% పెంచేందుకు ఏపీ మంత్రివర్గం అంగీకారం తెలిపింది. ఇదే సమయంలో MSME, MEDP, food processing, electronic mobility, textiles and garments పాలసీలో పలు సవరణలకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా పారిశ్రామిక వేత్తలకు చేయూతను అందించేలా విధి విధానాల్లో సవరణలకు కేబినెట్ అంగీకారం తెలిపింది. ఇలాంటి వారికి విద్యుత్ సహా పలు విభాగాల్లో ప్రత్యేక రాయితీలు, అదనపు ప్రోత్సాహకాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇటీవల సీఎం చంద్రబాబు నేతృత్వంలో జరిగిన పెట్టుబడుల ప్రోత్సాహక మండలి సమావేశంలో ఆమోదం తెలిపిన దాదాపు 45,000 కోట్ల పెట్టుబడులకు ఏపీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరోవైపు రాష్ట్రంలో 2024, 2019 మధ్య చంద్రబాబు నేతృత్వంలోని టీడీపీ అధికారంలో ఉండగా చేపట్టిన నీరు చెట్టు పనులకు సంబంధించి ఇప్పటికీ పెండింగ్లో ఉన్న బిల్లులను మంత్రివర్గం మోక్షమైతే కల్పించనుంది. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులకు R&R package కింద నిర్మించే ఇళ్లకు కొత్త టెండర్లు పిలిచే అంశంపైన మంత్రివర్గంలో చర్చ జరిపారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో పోర్టు కార్మికులకు సంబంధించిన 15 పోస్టులను సూపర్వైజర్ స్థాయికి పెంచేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. తిరుపతి జిల్లా తమ్మినపట్నం కొత్తపట్నంలో చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి సహకారం కింద ఒక్కో ఎకరానికి 8 లక్షల చొప్పున దాదాపు 72 కోట్లు చెల్లించేందుకు మంత్రివర్గ అంగీకారం తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. దీంట్లో మత్స్యకార భరోసా సంబంధించి ఏప్రిల్ నెలలో అయితే అమలు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే తల్లికి వందనం సంబంధించి వచ్చే నూతన విద్యా సంవత్సరంలో అయితే ప్రారంభించడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అతి త్వరలో అయితే ఏపీ ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.